రామ్మోహన్ గారు, నర్సయ్య గౌడ్ గారు అందరు కూడా నమస్తే. సరే, ఎన్నికలు జరిగిన మాట ఇది మన గత కొంతకాలం నుంచి చూసినటువంటిది. వల్ల 2-3 గంటల లోపల అక్కడ పల్స్, పబ్లిక్ పల్స్ ఏంది, ఏ పార్టీకి పట్టం కడతారు, ఏ పార్టీకి పట్టం ఊడిస్తారు అనేటువంటిది మనకు ఒక స్పష్టత ఏర్పడుతుంది. దాని మీద పెద్దగా మనం టెన్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మా దృష్టిలో, భారతీయ జనతా పార్టీ దృష్టిలో ప్రజల తీర్పు అనేటువంటిదే శిరోధార్యము, దాన్ని వ్యతిరేకించాం మేము. మిగతా పార్టీ లాగా, కాంగ్రెస్ పార్టీ లాగా ఓడిపోతేనేమో మిషన్లు పనిచేయలేదని రకరకాల వ్యాఖ్యానాలు ఏం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు అంతిమము. ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా కూడా గౌరవించి దాన్ని చక్కదిద్దుకొని సవరించుకొని మళ్ళీ ప్రజల సేవ కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల వారీగా దేశవ్యాప్తంగా కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. పోతే మీరు అన్నట్టుగా ఏంటంటే హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ కు అనుకూలంగా ఉన్నదనేటువంటిది మనం కూడా అందరం చూస్తున్నటువంటిదే. కాకపోతే ఏంటంటే మాకు ఉండేటువంటి విశ్వాసం, మాకు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇదే చర్చ ఆశ గారు, ఇదే చర్చ ఆ హర్యానాలో కొలాప్స్ అవుతుంది లోక్సభ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అని చెప్పినటువంటి సందర్భం లోపల మీరు చూశారు, బ్రహ్మాండంగా మేము గెలవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే రైతు ఉద్యమాలు, అవి నల్ల చట్టాలు, రకరకాలుగా కాంగ్రెస్ ఇతర ప్రతిపక్ష పార్టీ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటి ప్రజల తీర్పు ఆనాడే కొంత వ్యతిరేకంగా రావాల్సినటువంటిది రాలేదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ చర్చ అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మేము మూడవసారి అక్కడ ఎన్నుకుంటాం, దేశంలో ఎట్లయితే మోదీ గారి పరిపాలన కొనసాగుతుందో అదే పద్ధతిలో మాకు అక్కడ వస్తుంది అనేటువంటి ఒక విశ్వాసం ఉంది. సరే, ఏదేమైనప్పుడు కూడా ప్రజల తీర్పును చివరిస్తాం.
కానీ కొన్ని విషయాలు వెంకటరెడ్డి గారు, మీరు ఆశాభావం వ్యక్తం చేయడం తప్పేం కాదు. సాధారణంగా ఏ పార్టీ అయినా గెలవాలని అనుకుంటుంది, ఓటర్ తుది తీర్పు తెలిసే వరకు కూడా. కాకపోతే ఈసారి ఎలక్షన్స్లో మనం చూస్తున్నాం దాదాపుగా 400 పైచిలుకు మేమే సాధిస్తాము, ఈసారి ఎన్డీఏ కూటమి కాదు స్వతంత్రంగా బీజేపీయే పూర్తి స్థాయి మెజారిటీతో ముందుకెళ్తున్నారు. అటువంటి పరిస్థితులు ఏం కనిపించలేదు. ఆఫ్టర్ 10 years తర్వాత ఎంతో కొంత బీజేపీ మీద లేదంటే ఎన్డీఏ కూటమి మీద ప్రజలకి వ్యతిరేకత వస్తూ ఉన్నట్టుగా అనిపిస్తోంది. అదే కారణం అనుకోవచ్చా, లేదంటే అక్కడ కాంగ్రెస్ నాయకులు విస్తృతంగా ప్రచారం చేశారు, లేదంటే నిరుద్యోగం గురించి కానీ ఇవన్నిటికీ హామీలు ఇవ్వడం జరిగింది, ఆ ఎఫెక్ట్ ఏమైనా పడింది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఒక్కటే ఆశ గారు, ఏ పార్టీకి ఆ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ మీద విమర్శలు చేస్తుంది, అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీల మీద అనేక రకాల లొసుగులు ఏమైనా విమర్శలు ఉన్నట్టయితే ప్రజల దగ్గర తీసుకుపోవడం అనేటువంటిది ఎన్నికల్లో జరిగేటువంటి సర్వసాధారణం. అది ఒక మాకే కాదు, ఏ పార్టీకైనా ఉన్నటువంటి అంశమే. నేనేమంటున్నా అంటే మూడవసారి మోదీ గారు 400 సీట్లు అనేది మేము ఎక్స్పెక్ట్ ప్రజలను అడిగినాము, కోరినాము, వాళ్ళు ఇవ్వలే. వాళ్ళు మాకు 40 సీట్లు తక్కువ ఇచ్చినటువంటి పరిస్థితి మెజారిటీకి. కాంగ్రెస్ 292, ఖర్గే గారు ఎన్నికలకు ముందు రేపు ఎల్లుండి రిజల్ట్స్ వస్తాయి అనుకున్నప్పుడు కూడా 295 సీట్లు మాకు వస్తాయి అనుకున్నారు. సహజంగా ఏ పార్టీకి ఆ పార్టీ ఊహాగానాలు, అంచనాలు ఉంటాయి, అవి తారుమారవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మూడవసారి అవునన్నా కాదన్నా దేశంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీ కింద అతి తక్కువ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి ఒక అవకాశం మోదీ గారికి లభించింది అనేటువంటిది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో కొంత అసంతృప్తి ఉంటుంది, కొన్ని సెక్షన్స్ లో మేము వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉన్నటువంటి వాటిని మేము చేయలేనటువంటి పరిస్థితులు, సకాలంలో చేయలేనటువంటి పరిస్థితులు, వాటిని సరిదిద్దుకొని ముందుకెళ్తాం. ఇప్పుడు తెలంగాణ చూస్తున్నారు మీరు, తెలంగాణలో కేసీఆర్కు 9.5 సంవత్సరాలు తర్వాత ఓడిపోతే 9.5 నెలల తర్వాత లోపల ఇవాళ ప్రజల్లో ఒక అసంతృప్తి, ముఖ్యంగా రైతు వర్గం లోపల తీవ్రమైన అసంతృప్తి అనేటువంటిది కాంగ్రెస్ మీద ఏర్పడ్డమాట వాస్తవం. సరే, వాళ్ళు రేపు దాని భవిష్యత్తులో సరిదిద్దుకుంటారా, ముందుకెళ్తారా అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. కాబట్టి మీరు అవునన్నా కాదన్నా ప్రజలు తీర్పు, ప్రజలు ఎప్పటికప్పుడు అసెస్మెంట్ చేస్తారు, యాసిడ్ టెస్ట్. ఆ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ గవర్నమెంట్ ఏం చెప్పింది, ఏం చేయలేకపోతున్నారు అట్లాగా మా మీద
మేము కాదనే దానికి ఏముంటుంది, అంతిమంగా ప్రజా తీర్పే కదా, ఓటర్ తీర్పు ఎడిపకుంటే అందరూ స్వాగతించాల్సిన అంశమే.
అంతే అంతే. నేను అన్నది ఏంటంటే ప్రజల తీర్పు అది ఎప్పటి కూడా అందరూ స్వాగతించేటువంటిది. మిగతా పార్టీలా కాదు. మిగతా పార్టీలు మొన్నటి వరకు ఏమన్నారంటే ఎన్నికలకు ముందు కూడా మిషన్లు తప్పు చేస్తున్నారు, వాళ్ళు గెలిస్తే మిషన్లు తప్పు చేయలేదు. ఆ రకంగా మేము మాట్లాడము. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును మేము గౌరవిస్తాము. ఏమైనా ఉన్నట్టయితే సరిదిద్దుకోవడం ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా రేపు హర్యానాలో కూడా మాకు ఉండేటువంటి మా అంచనాలు మాకున్నవి. తీర్పు ఏదైనా రావచ్చు, ఏదైనా రావచ్చు. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి ఆశ గారు, మొన్నటి ఎలక్షన్స్ లో చాలా exit polls, majority exit polls, 90% exit polls Lok Sabha ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీకి కంఫర్టబుల్ మెజారిటీ వస్తుంది, సొంతంగా 350 320 సీట్లు వస్తాయని చెప్పినటువంటి మాట వాస్తవం. అది తప్పని నిరూపించబడింది కదా. కాబట్టి ప్రజల పల్స్ ఎట్లుంటది అనేటువంటిది ఇంకా ఈ రోజు 2-3 గంటలు తెలిసే ముందు మనం పెద్ద దాని మీద తర్కించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అందుకే చెప్పున్నాం ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాకపోవచ్చు, కానీ ఎగ్జిట్ పోల్స్ మనం చూస్తూ ఉంటాము, దానికి అనుగుణంగా ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది.
నేను కాదు, అదొకటి. రెండవది, అవును ఎంత ఉంటది అవును అవును, నేను అదే అంటున్నా, నేనే
అన్ని ఎగ్జిట్ పోల్స్ తప్పలేము, కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్స్ మనకి సక్రమంగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందుకే ఎగ్జిట్ పోల్స్ కి అంత ఆతృతగా ఎందుకు ఎదురు చూస్తామంటే ఏమొస్తుంది, ఏ పార్టీకి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారనేది.
అవును,
ఎస్.
ఒక సెట్ అనేది ఇస్తుంది. అదేవిధంగా మీరు జమ్మూ కాశ్మీర్ అడిగారు. జమ్మూ కాశ్మీర్లో మేము మంచి బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ ఇస్తాము. జమ్మూ కాశ్మీర్లో ఉండేటువంటి పరిస్థితులు, అక్కడ ఉండేటువంటి టెర్రరిస్టులు, మతవాదులు, ఈ దేశంలో ఒక భాగం కాదని చెప్పేటువంటి కొన్ని పార్టీలు, 370 ఆర్టికల్ మేము సవరించిన తర్వాత, త్రిబుల్ తలాక్ సవరించిన తర్వాత మేము ఎన్నుకుంటున్నటువంటి ఎన్నికలకు పోతున్నటువంటి మొదటి అంశం కాబట్టి మాకు బ్రహ్మాండమైనటువంటి ఆశాజనకంగానే ఫలితాలు ఉంటాయని చెప్పి మేము భావిస్తున్నాము. చూద్దాము ఫలితాలను బట్టి ఎవరు ఎవరితో కలుస్తారు, ఎవరు ఎవరితో
ఆ 370 ఏమన్నా నెగిటివ్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చా?
ఏం 370 ఆర్టికల్ చాలా బ్రహ్మాండంగా అక్కడ ప్రజల్లో కొంతమందిలో వెళ్ళినటువంటిది. ఇప్పుడు ఇంకా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్, ఉగ్రవాద విధానాన్ని నమ్మేటువంటి పద్ధతిలో ఉండేటువంటి వాళ్ళు, మరి కాంగ్రెస్ దాని మీద స్పష్టత 370 ఆర్టికల్ మేము సవరిస్తాము చేస్తాం అనేటువంటిది, ఇదంతా ఎంతసేపు ఇదే కదా దేశాన్ని విభజించేటువంటిది, దేశ సమగ్రత, దేశ భక్తి, దేశ జాతీయత, వీటన్నిటి కూడా తూట్లు పొడిచేటువంటి పద్ధతి లోపల కొన్ని ముఖ్యంగా కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ చేస్తున్నట్టు దాన్ని ప్రజలు ఏ మేరకు స్వీకరిస్తారంటే చూద్దాము. ఎందుకంటే మాకున్న అంచనాలు మాకున్నాయి అక్కడ. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎగ్జిట్ పోల్స్ అనేటువంటిది పూర్తిగా బీజేపీని పక్కకు పెట్టినటువంటి సందర్భం మనకి ఏం కనపడతలేదు. అక్కడ మేము ఏం గెలిచినా, ఏ మాత్రం పెర్ఫార్మెన్స్ చేసినా కూడా చాలా గొప్ప విషయం కిందనే మేము భావిస్తాం. అక్కడ ఉండేటువంటి పరిస్థితులు, అక్కడ ఉండేటువంటి పక్కన ఉండేటువంటి పాకిస్తాన్ చర్యలు, ఇతరత్ర అక్కడ ఉండేటువంటి కాశ్మీర్ పండితుల మీద జరిగినటువంటి దాడి, హత్యలు, ఇవన్నిటి యొక్క పర్యవసానం రేపు ఫలితాలు, ఇవాళ ఫలితాలన్నింటినీ తప్పకుండా మనకు కనపడతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటి ఒక సందర్భం.
ఓకే, ఒక్క నిమిషం.